నమస్తే, నేను Devi. Welcome to story board. AP Congress chief గా షర్మిల కొత్త బాధ్యతలు చేపట్టబోతున్నారు. విభజన తర్వాత ఏపీలో పార్టీ బాగా బలహీనపడ్డ తరుణంలో షర్మిల ఎంతో కొంత ఊతం అవుతుందని కాంగ్రెస్ ఆలోచిస్తోంది. ప్రస్తుతానికి ఏపీలో కాంగ్రెస్ కు 1% ఓటు బ్యాంకు కూడా లేదు. ఈ పరిస్థితుల్లో షర్మిల నుంచి ఆ పార్టీ ఏం ఆశిస్తోంది? ఆమె ఏ పార్టీ ఓట్లు చీల్చాలని కోరుకుంటోంది? షర్మిలకు కాంగ్రెస్ కొత్త కాదు. పార్టీలో లేకపోయినా కాంగ్రెస్ దిగ్గజ నేత వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలిగా పార్టీ వాతావరణం ఆమెకు సుపరిచితమే. అయితే ఇప్పుడు కాంగ్రెస్ షర్మిల నుంచి ఏం ఆశిస్తోంది? షర్మిల ఏం ఆశించి కాంగ్రెస్లో అడుగుపెట్టింది అనేవే ఇప్పుడు ఆసక్తి రేపుతున్నటువంటి ప్రశ్నలు.
దేశంలో గ్రాండ్ ఓల్డ్ పార్టీగా ఉన్న కాంగ్రెస్కు ఏపీలో గతంలో దిగ్గజాల్లాంటి నేతలున్నారు. అసలు కాంగ్రెస్లో పీసీసీ చీఫ్ పదవి దక్కాలంటే మామూలు విషయం కాదు. వర్గాలు, లాబీయింగ్లు ఎన్నున్నా ఎన్ని చేసినా చివర్లో పిసరంత అదృష్టం కూడా కలసి రావాలి. అలాంటిది అసలు కాంగ్రెస్లో ఒక్కరోజు కూడా పనిచేయని షర్మిలకు డైరెక్ట్గా పీసీసీ చీఫ్ పదవి దక్కింది. షర్మిలకు ఎమ్మెల్యేగా కాదు కదా, కనీసం సర్పంచ్గా పనిచేసిన అనుభవం కూడా లేదు. ఇలాంటి విచిత్రాలు కాంగ్రెస్లోనే సాధ్యమవుతాయనే చర్చ జరుగుతోంది. అసలు కాంగ్రెస్లో కూడా గతంలో ఎప్పుడైనా ఇలాంటిది జరిగిందా అనే ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకంటే కొన్నాళ్ల క్రితం తెలంగాణలో రేవంత్ రెడ్డి మొదట పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ తర్వాతే పీసీసీ చీఫ్ అయ్యారు. అంతకు ముందే ఆయన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ లాంటి పదవుల్లో పనిచేశారు. కానీ షర్మిల కాంగ్రెస్లో ఒక్కరోజు కూడా పనిచేయకపోవడమే కాదు, కనీసం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా కాదు, డైరెక్ట్గా పీసీసీ చీఫ్ పదవితో పార్టీలోకి ఎంట్రీ ఇస్తున్నారు షర్మిల.
సో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన రోజే అర్థమైంది ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలకే ఆమె పరిమితం అవుతారు అని. ఎందుకంటే ఆమె చేరిక సందర్భంగా ఏఐసిసి కార్యాలయంలో మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీల సమక్షంలో చేరారు. ఆ కార్యక్రమంలో తెలంగాణ కాంగ్రెస్ నేతలు లేరు.
రాజకీయ పరిభాషలో చెప్పాలంటే షర్మిలను హెలికాప్టర్ నేత అనొచ్చేమో. ఎలాంటి పదవుల్లో పనిచేయకుండా డైరెక్ట్గా ఉన్నత స్థానం దక్కించుకున్న, ఎన్నికల్లో హఠాత్తుగా టికెట్ దక్కించుకున్న నేతల్ని హెలికాప్టర్ నేతలుగా వ్యవహరిస్తారు. గతంలో హెలికాప్టర్ నేతలకు ప్రాధాన్యత ఇచ్చేది లేదని ఉదయ్పూర్ డిక్లరేషన్ చేసింది కాంగ్రెస్. అలాంటిది ఇప్పుడు షర్మిలకు డైరెక్ట్గా పీసీసీ చీఫ్ పదవి ఇవ్వడం వెనుక హైకమాండ్ ఏం ఆలోచించిందనేది తేలాల్సి ఉంది. అయితే ఖచ్చితంగా హైకమాండ్ ఏవో లెక్కలు వేసుకునే షర్మిలకు పదవిచ్చి ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఏపీలో విభజన తర్వాత కాంగ్రెస్ జీరో అయిపోయింది. పార్టీలో అనుభవం ఉన్నవారికి పీసీసీ చీఫ్ పదవిచ్చినా పార్టీకి అనుకున్నంత ఊపు రాలేదు. ఇలాంటి స్థితిలో షర్మిలకు బాధ్యతలు ఇస్తే పార్టీకి ఊతం అవుతారనే ఉద్దేశంతో పీసీసీ చీఫ్ ఇచ్చి ఉండొచ్చనే వాదన వినిపిస్తోంది. ఏపీలో 10 ఓట్లు అదనంగా తెచ్చేవారున్నా పార్టీలో చేర్చుకోవాలని రాహుల్ అక్కడి నేతలకు సూచించినట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీలో పనిచేసిన అనుభవం కంటే ఓట్లు తెచ్చే నేతలే ముఖ్యమనే సంకేతాలు రాహుల్ ముందే ఇచ్చారని కూడా చెప్పుకుంటున్నారు. అదే ఉద్దేశంతో కొన్ని ఓట్లు తెస్తారనే ఉద్దేశంతో షర్మిలకు పదవిచ్చారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల 21వ తేదీ నాడు 10 గంటలకి విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడి నుంచి ర్యాలీగా బందర్ రోడ్లో ఉన్నటువంటి ఆహ్వానం అనేటువంటి ఒక కళ్యాణ మండపంలో, ప్రైవేట్ కళ్యాణ మండపంలో పార్టీ శ్రేణులు అందరినీ కూడా కలుస్తారు. లాంఛనంగా పార్టీ యొక్క బాధ్యతలను స్వీకరించి పార్టీ పెద్దలందరూ కూడా ఆవిడకి దీవెనలు అందిస్తారు. దాని తర్వాత 2 గంటలకు ఆంధ్రరత్న భవన్కి రావడం జరుగుతుంది.
షర్మిల నిజంగా ఏపీలో కాంగ్రెస్కు అదనంగా ఓట్లు తేగలరా? అయితే మొన్నటి వరకు తెలంగాణలో పూర్తి స్థాయిలో పనిచేసి ఉన్నట్టుండి ఏపీకొచ్చిన షర్మిలను ఏపీ ప్రజలు ఓన్ చేసుకుంటారా లేదా అనేది తేలాలి. ఒకవేళ షర్మిలకు ఓట్లు పడితే అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఆమె ఎవరి ఓట్లు చీలుస్తారనేవి కీలకమైన ప్రశ్నలు. షర్మిల ఓట్లు చీలిస్తే వైసీపీకి అనుకూల ఓటు చీలుతుందా, వ్యతిరేక ఓటు చీలుతుందా అనే చర్చ జరుగుతోంది. వ్యతిరేక ఓటు చీలితే టీడీపీ జనసేన కూటమి ఓట్లు కూడా చీలతాయా అనేది మరో ప్రశ్న. ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల రాకతో ఏపీలో ఎవరికి నష్టమనేది తేలాల్సిన విషయం. ప్రతిపక్షాలు భావిస్తున్నట్లుగా షర్మిల రాక జగన్కు నష్టమా కాదా అనేది రాబోయే రోజుల్లో తేలనుంది. ఏతావాతా షర్మిల విషయంలో కాంగ్రెస్కు కొన్ని ఆలోచనలు, లెక్కలు, అంచనాలు ఉండొచ్చు. మరి ఆ అంచనాలను షర్మిల ఎంతవరకు అందుకోగలరనేది కీలకం. అటు షర్మిల కూడా ఏవో లెక్కలు వేసుకుని కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేశారు. మరి రెండు వైపులా లెక్కలు మ్యాచ్ అవుతాయా లేదా అనేది చూడాలి. కాంగ్రెస్లోకి షర్మిల రాక ఉభయ కుశలోపరి అవుతుందా లేదా అనేది ఆసక్తికరం. గతమెంతో ఘన చరిత్ర ఉన్న కాంగ్రెస్ను షర్మిల ఎలా నడిపిస్తారనే విషయంపై రాజకీయ వర్గాలు ఆసక్తి ప్రదర్శిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఏమాత్రం ఊపొచ్చినా చాలనే ఉద్దేశంతో దాదాపుగా ఆఖరి ప్రయత్నంగా హైకమాండ్ షర్మిలకు బాధ్యతలు ఇచ్చిందనే చర్చ జరుగుతోంది. మరి షర్మిల తనకు ఇచ్చిన బాధ్యతలను ఎంతవరకు నెరవేరుస్తారనేది చూడాలి. మొన్నటి వరకు తెలంగాణలో రాజకీయం చేసిన షర్మిల సరిగ్గా ఎన్నికల సమయంలో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. తాము ఎన్నికల్లో పోటీ చేయకపోవడం వల్లే కాంగ్రెస్కు కొన్ని స్థానాల్లో మేలు జరిగిందని ఆమె చెప్పుకున్నారు. మరి ఆ లెక్కలు ఏపీకి కూడా వర్తిస్తాయా? ఇక్కడి ప్రజలు ఎలా స్పందిస్తారు అనేది చూడాల్సి ఉంది. షర్మిల మీద కాంగ్రెస్ ఏదో నమ్మకం పెట్టుకుంది. అదేంటనేది ఇప్పటివరకు ఎవరికీ క్లారిటీ లేదు. అయితే ఢిల్లీలో గాంధీ కుటుంబంతో జరిగిన చర్చల్లోనే అసలు మర్మం ఉందనే వాదన వినిపిస్తోంది. షర్మిలకు రూట్ మ్యాప్ ఇచ్చేశారని, షర్మిల కూడా యాక్షన్ ప్లాన్ ఏంటో హస్తినలోనే చెప్పేశారని ఎవరికి వారు చర్చించుకుంటున్నారు. కానీ ప్రజాక్షేత్రంలో దిగిన తర్వాత షర్మిలను కాంగ్రెస్ క్యాడర్ రిసీవ్ చేసుకునే విధానం, ప్రజలు స్పందించే విషయాన్ని బట్టే అసలు విషయం తేలుతుందనే విశ్లేషణలున్నాయి. కాంగ్రెస్లో పీసీసీ చీఫ్ అనేది కీలక పదవి. అలాంటి పదవి డైరెక్ట్ ఎంట్రీ నేత అయిన షర్మిలకు దక్కింది. దీని వెనుక ఏవో లెక్కలున్నాయనే సంగతి పక్కన పెడితే కాంగ్రెస్ అంచనాలు షర్మిల అందుకోగలరా లేదా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్న ప్రశ్న. ఈ ప్రశ్నే ఏపీ కాంగ్రెస్ భవిష్యత్తేంటో చెబుతుందనే చర్చ జరుగుతోంది. షర్మిల అంచనాలు అందుకుంటే ఏంటి, లేకపోతే ఏంటి అనే మీమాంసలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అలా ఉంచితే షర్మిల కొన్ని ఓట్లు తీసుకొస్తారనే నమ్మకం హైకమాండ్లోనే కాదు, ఏపీ కాంగ్రెస్లోనూ కనిపిస్తోంది. కానీ ఏపీ కాంగ్రెస్లో ఇప్పటికే జేడీ శీలం, పల్లంరాజు లాంటి సీనియర్లున్నారు. షర్మిల వీరిని కలుపుకుపోతారా, తన వర్గాన్ని తెచ్చిపెట్టుకుంటారా అనేది మరో ప్రశ్న. ఏపీలో పూర్తిగా బలహీనపడ్డ కాంగ్రెస్లో వర్గాలకు తావులేదనే ఉండొచ్చు. కానీ ఇక్కడ సీనియర్లు షర్మిల మధ్య ఎలాంటి సంబంధాలుంటాయి, అవి భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటాయనే విషయాలు తేలాల్సి ఉంది. షర్మిల కాంగ్రెస్లో పనిచేయడం కొత్తే, కానీ కాంగ్రెస్లో నేతల దగ్గర నుంచి క్యాడర్ వరకు చాలామందికి షర్మిల పాతే. కొంతమందికి షర్మిలతో వ్యక్తిగత సంబంధాలు కూడా ఉండొచ్చు. ఇప్పటిదాకా షర్మిలతో వీరు నడిపిన సంబంధాలకు, పీసీసీ చీఫ్గా షర్మిలతో వ్యవహరించాల్సిన తీరుకు ఎంతో కొంత తేడా ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది.
విజయవాడలో చారిత్రక ఆంధ్రరత్న భవన్ ఈ ఆఫీస్ నుంచే హేమాహేమీలు కాంగ్రెస్ పార్టీ నడిపించారు. స్వాతంత్ర పోరాట గుర్తులున్న కార్యాలయం ఆంధ్రరత్న భవన్. అలాంటి ఆఫీసులో పీసీసీ చీఫ్గా అడుగుపెడుతున్న షర్మిల ఏం చెయ్యబోతున్నారనేది ఇప్పుడు చూడాలి.
షర్మిలకు పీసీసీ చీఫ్ పదవిచ్చారు. ఇక్కడ పదవి మాత్రమే కాదు, పార్టీ ఆఫీస్ కూడా కీలకమే. ఎందుకంటే ఏపీ కాంగ్రెస్ ఆఫీస్గా ఉన్న విజయవాడ ఆంధ్రరత్న భవన్కు చారిత్రక ప్రాధాన్యత ఉంది. స్వాతంత్ర సమరయోధుడు, చీరాల పేరాల ఉద్యమ నేత దుగ్గిరాల గోపాలకృష్ణయ్యను ఆంధ్రరత్నగా వ్యవహరిస్తారు. ఆయన పేరు మీదుగా విజయవాడ పార్టీ ఆఫీస్కు ఆంధ్రరత్న భవన్ అనే పేరొచ్చింది. ఏపీ నుంచి ఏఐసీసీ సెక్రటరీ అయిన మొదటి నేతగా దుగ్గిరాలకు గుర్తింపుంది. 1929కి ముందు పీసీసీ ఆఫీస్ చెన్నైలో ఉండేది. ఆ తర్వాతే ఆంధ్రరత్న భవన్ పీసీసీ ఆఫీస్గా మారింది. మళ్లీ 1950లో హైదరాబాద్కు పీసీసీ ఆఫీస్ మారేదాకా ఆంధ్రరత్న భవన్ వేదికగానే పార్టీ కార్యకలాపాలు జరిగాయి. ఆంధ్రరత్న భవన్తో స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసిన ప్రముఖులకు కొన్ని జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. ఈ కార్యాలయంలో వ్యూహరచన చేసి అమలు చేసిన చాలా పోరాటాలు విజయవంతమయ్యాయి. కాంగ్రెస్కు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. పట్టాభి సీతారామయ్య, టంగుటూరి ప్రకాశం పంతులు, ఎన్జీ రంగా, నీలం సంజీవరెడ్డి లాంటి దిగ్గజ నేతలు ఈ ఆఫీస్ నుంచే పార్టీని సమర్థంగా నడిపించారు. అలాంటి చారిత్రక భవనం ఆంధ్రరత్న భవన్లో పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకోబోతున్న షర్మిల ఎలాంటి వ్యూహరచన చేస్తారనేది చూడాల్సి ఉంది. కేవలం పదవి దక్కడమే కాదు, ఇలాంటి చారిత్రక ప్రాధాన్యమున్న కార్యాలయంలో పనిచేసే అవకాశం కూడా షర్మిలకు డైరెక్ట్గా దక్కిందనే చర్చ జరుగుతోంది. మరి దిగ్గజ నేతల దారిలో షర్మిల పార్టీని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు, వారి నుంచి ఎలాంటి స్ఫూర్తి పొందుతారనేది ఆసక్తికరం. ఆంధ్రరత్న భవన్ గోడలు ఎన్నో స్ఫూర్తిగాథలు చెబుతాయి. పీసీసీ కార్యాలయం హైదరాబాద్కు తరలిన తర్వాత కూడా ఇది కృష్ణా జిల్లా పార్టీ ఆఫీస్గా ఉండేది. వందల సంఖ్యలో నేతలు, వేల సంఖ్యలో కార్యకర్తలతో సందడిగా ఉండేది. అయితే విభజన తర్వాత ఈ ఆఫీస్ కళ తప్పింది. మొదట ఆఫీస్లో హడావిడి పెరిగితే అప్పుడు పార్టీకి ఊపొచ్చినట్టే అనే చర్చ కూడా లేకపోలేదు. మరి షర్మిల వచ్చాక ఆంధ్రరత్న భవన్లో సందడి పెరుగుతుందా లేదా అనేది కూడా చూడాల్సింది. కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్ అంటే బాధ్యతలు చాలా ఉంటాయి. అవి షర్మిల ఎలా నిర్వర్తిస్తారనేది ఆసక్తికరం. ఎలాంటి అనుభవం లేకుండా వచ్చిన షర్మిల చెప్పే మాటను అందరూ వింటారా లేదా అనేది మరో చర్చ.
కాంగ్రెస్లో అందరినీ సమన్వయం చేసుకుని షర్మిల ఎలా ముందడుగు వేస్తారనేది కీలకం. ఇవన్నీ తేలిన తర్వాతే ఆమె పనితీరుపై ఓ అంచనాకు రావడానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాతే షర్మిల ఏ మేరకు కాంగ్రెస్ పార్టీకి ఊపు తెస్తారనేది ఆధారపడి ఉంటుంది. షర్మిల ఇప్పటికే డీకే శివకుమార్, రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. కర్ణాటక, తెలంగాణలో పార్టీ ఎలా పడింది, దానికోసం ఏం చేశారనే విషయాలు తెలుసుకున్నారని, తన ఆలోచనలు కూడా పంచుకున్నారని చర్చ జరుగుతోంది. పీసీసీ చీఫ్గా ఎలా పనిచేయాలో షర్మిల ఓ క్లారిటీతో ఉన్నారని చెబుతున్నారు. కానీ అనుకోవడానికి చేయడానికి చాలా తేడా ఉంటుంది కాబట్టి కార్యాచరణ మొదలయ్యాకే అసలు విషయం తేలుతుందనే వాదన వినిపిస్తోంది. అయితే ఇక్కడ షర్మిల సాంకేతికంగా కాంగ్రెస్ సభ్యురాలు కాకపోయినా పార్టీ ఎలా ఉండేది, ఎందుకు బలహీనపడింది, ఓటు బ్యాంకు పెంచే అవకాశాలేంటి అనే అంశాలపై ఆమెకు అవగాహన ఉందనేది ఏపీ కాంగ్రెస్ వర్గాలు చెప్పే మాట. ఇక్కడ షర్మిలను పూర్తిగా డైరెక్ట్ ఎంట్రీ నేతగా పరిగణించలేమనేది నేతల అభిప్రాయం. ఎవరేమనుకున్నా షర్మిల కాంగ్రెస్కు ఎంతో కొంత ఊపు తెస్తారని హైకమాండ్తో పాటు ఏపీ కాంగ్రెస్లో కూడా ఆశాభావం వ్యక్తమవుతోంది. మరి ఆ ఊపు ఎన్ని రోజుల్లో తెస్తారు, ఎలాంటి ఊపు తెస్తారనేది చూడాల్సింది. విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ క్రియారహితంగా ఉంది. మొదట పార్టీని క్రియాశీలం చేయాలి. ఇప్పటిదాకా కాంగ్రెస్ను అందరూ లైట్ తీసుకున్నారు. కానీ క్రియాశీలమైతే లెక్కలు మారతాయి. ప్రత్యర్థి పార్టీల విమర్శలకు ఎలాంటి కౌంటర్లు ఇస్తారనేది కూడా చూడాల్సింది. విభజన హామీల విషయంలో ఇప్పటివరకు ఏమీ జరగలేదు. హామీలు నెరవేర్చడం కాంగ్రెస్కే సాధ్యం. హోదా కూడా ఇస్తామనే ప్రచారంతో జనంలోకి వెళ్లాలని కాంగ్రెస్ ప్రాథమికంగా ఓ నిర్ణయానికొచ్చింది. పీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు చేపట్టాక ఈ నిర్ణయాన్ని ఎలా కార్యాచరణలో పెడతారు, ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తారనేది చూడాలి. ఏపీ పీసీసీ చీఫ్ పదవి షర్మిలకు ముళ్ల కిరీటమేనని, కాదు మంచి అవకాశమని భిన్న వాదనలున్నాయి. షర్మిల ఎలా పనిచేస్తారు, ఏం చేస్తారనే విషయాలపై కూడా చాలా చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీలోనూ బయట కూడా హస్తం నేతగా షర్మిల ప్రస్థానంపై రకరకాల అంచనాలున్నాయి. షర్మిల వ్యక్తిత్వం, ప్రజాదరణ, నాయకత్వ పటిమ విషయంలో భిన్నమైన లెక్కలున్నాయి. ఎవరేమనుకున్నా షర్మిలకు తానేం చేయాలనే విషయంపై పూర్తి క్లారిటీ ఉందనేది ఏపీ కాంగ్రెస్ చెప్పే మాట. షర్మిల బాధ్యతలు తీసుకున్నాక వేగంగా యాక్షన్ ప్లాన్ అమలు చేసే పరిస్థితులున్నాయని చెబుతున్నారు. హైకమాండ్ ఇప్పటికే ఆ దిశగా ఏపీ కాంగ్రెస్ నేతలకు దిశానిర్దేశం చేసిందంటున్నారు. అదే నిజమైతే షర్మిలకు వ్యతిరేకంగా పనిచేసే ఆలోచన కూడా ఎవరూ చేయకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఓ పార్టీ అధినేతగా కొన్నాళ్లపాటు పార్టీని నడిపించిన షర్మిల నాయకత్వ పటిమను సందేహించే పరిస్థితి లేదనేది ఏపీ కాంగ్రెస్ మాట. ఆమె ప్రజాదరణ ఏంటో పాదయాత్ర రుజువు చేసిందని చెబుతున్నారు హస్తం నేతలు. ఏపీ నేతగా ప్రత్యర్థులు ముద్ర వేసినా తెలంగాణ ప్రజల అభిమానం పొందడానికి షర్మిల పట్టుదల ప్రదర్శించారని చెబుతున్నారు. అలాంటప్పుడు ఏపీలో ప్రజాదరణ పొందడం పెద్ద కష్టం కాదని అంటున్నారు. కానీ షర్మిల తెలంగాణను ఎందుకు వీడారో, ఏపీ ఎందుకు వచ్చారో చెప్పాల్సిన అవసరం ఉంటుందనే వాదన ఉంది. ఆ విషయంలో ప్రజల్ని కన్విన్స్ చేయడమే పెద్ద టాస్క్. ఈ విషయంలో స్పష్టతొస్తే ఇక మిగతా పనులు చేయడం పెద్ద కష్టం కాదనే వాదన ఉంది. మొత్తం మీద షర్మిలకు డైరెక్ట్గా పీసీసీ చీఫ్ పదవొచ్చింది. స్ఫూర్తి పొందడానికి కావాల్సినంత చరిత్ర కాంగ్రెస్ పార్టీకుంది. అందరూ షర్మిల ఆలోచనలకు తగ్గట్టుగా పనిచేసేలా హైకమాండ్ రూట్ క్లియర్ చేసిందంటున్నారు. ఇక కావాల్సింది యాక్షన్ ప్లాన్ మాత్రమే. ఆ ప్లాన్ కూడా దాదాపుగా రెడీ అంటున్నారు. అన్నీ సమకూరిన తర్వాత ఓటు బ్యాంకు పెంచడం అంత కష్టం కాదు అనే విశ్లేషణలున్నాయి. అంతా పాజిటివ్గానే లేదు, కొన్ని కనిపించని సవాళ్లు కూడా భవిష్యత్తులో ముందుకొచ్చే అవకాశాలున్నాయనేది మరో వాదన.
అప్పటి సంగతి అప్పుడు చూసుకోవచ్చనుకున్నా ముందే అన్నింటికీ ప్రిపేర్ అవ్వాలనే భావన వ్యక్తమవుతోంది.
షర్మిల కార్యాచరణ మొదలుపెట్టాకే అసలు విషయం తెలుస్తుంది. పీసీసీ చీఫ్గా ఆమె తీసుకునే నిర్ణయాలు పార్టీకి ఎలాంటి ఊపు తెస్తాయనేది చూడాల్సిందే. షర్మిలకు కీలక బాధ్యతలైతే ఇచ్చారు. మరి ఆమె తనను తాను ఎలా నిరూపించుకుంటుందనేది అసలు ప్రశ్న.
10 ఏళ్లుగా అడ్రస్ గల్లంతైన పార్టీకి షర్మిల ఒక్కసారిగా ఊపు తీసుకొచ్చేస్తారా అనేది మరో ప్రశ్న. కానీ ఇక్కడ కాంగ్రెస్ హైకమాండ్ కూడా షర్మిల నుంచి మరీ అద్భుతాలు ఆశించడం లేదనే వాదన ఉంది. వాస్తవానికి దగ్గరగానే అంచనాలు పెట్టుకున్నారని, ఏ కొంచెం ఊపొచ్చినా చాలనే ఉద్దేశంతో ఉన్నారనే చర్చ జరుగుతోంది. కర్ణాటక, తెలంగాణలో పార్టీకి ఊపు తీసుకొచ్చినట్టుగానే ఏపీలోనూ జరగాలనే సంకల్పం ఉండొచ్చు. కానీ అది సాధ్యమేనా? ఒకవేళ కుదిరినా ఎంత సమయం పడుతుందనేవి తేలాల్సిన ప్రశ్నలు. ఇప్పటి వరకు షర్మిలకు ఉన్న బ్యాక్గ్రౌండ్, ఆమెపై కాంగ్రెస్ పెట్టుకున్న అంచనాలు ఏమైనా కావచ్చు. కానీ క్షేత్రస్థాయిలో పనిచేయడం మొదలుపెట్టాక ఎలాంటి మలుపులుంటాయి, ఎలాంటి రాజకీయ పరిణామాలు ఎదురుకావచ్చనేది చూడాలి. ప్రస్తుతానికి షర్మిల కాంగ్రెస్కు ఇది చేస్తారు, అది చేస్తారు అని ఏదీ తేల్చి చెప్పే పరిస్థితి లేదు. ప్రస్తుతానికి అన్ని ప్రశ్నలే, దేనికి ఇప్పుడప్పుడే జవాబులొచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం అంచనాలు, అవకాశాలు, ఆలోచనలతోనే పీసీసీ చీఫ్గా షర్మిల ప్రస్థానం మొదలవుతుంది. కొద్ది రోజులు గడిస్తే కానీ ఆమె ప్రయాణం ఏ దిశలో సాగుతుందనే విషయంలో స్పష్టత వచ్చే అవకాశం లేదు. షర్మిల ప్రస్థానంపై కాంగ్రెస్తో పాటు మిగతా రాజకీయ పార్టీల్లోనూ ఆసక్తి కనిపిస్తోంది. పీసీసీ చీఫ్గా షర్మిల పనిచేయడం మొదలుపెడితే రాజకీయ సమీకరణాలు మారతాయనే వాదన ఉంది. ప్రస్తుతం వైసీపీ, టీడీపీ, జనసేన కూటమితో పాటు బీజేపీ కూడా రంగంలో ఉన్నాయి. అయితే ఏపీలో బీజేపీ ప్రభావం పెద్దగా లేదు. ఇప్పటివరకు కాంగ్రెస్ పరిస్థితి అదే. కానీ షర్మిల వచ్చాక సీన్ మారొచ్చనే అభిప్రాయాలున్నాయి. ఒకవేళ నిజంగా మారితే కాంగ్రెస్ స్థాయి ఎంతవరకు పెరుగుతుందనేది తేలాల్సిన అంశం. కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు ప్రధాన రాజకీయ శక్తిగా మారకపోయినా గేమ్ స్పాయిలర్ అయ్యే అవకాశం ఉండొచ్చనేది మరో వాదన. అదే నిజమైతే ఎవరి అవకాశాలు దెబ్బతింటాయనేది ఇంకో చర్చ. గత ఎన్నికల్లో అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య ఓట్ల శాతంలో చాలా తేడా ఉంది. మామూలుగా అయితే ఈ తేడా ఎక్కువగా ఉండదు. ఈసారి ఎన్నికల్లో హోరాహోరీ సమరం తప్పదనే అంచనాలున్నాయి. అదే నిజమైతే 1% ఓట్లు కూడా కీలకమే. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్కు రాష్ట్ర వ్యాప్తంగా 1% ఓట్లు తెచ్చినా అవి ఏ పార్టీ నుంచి చీలితే ఆ పార్టీకి నష్టం తప్పదనే వాదన వినిపిస్తోంది. మరి ఆ నష్టం వైసీపీకా, టీడీపీ, జనసేన కూటమికా అనే లెక్కలు వేస్తున్నారు విశ్లేషకులు. వైసీపీ విషయంలో రెండు లెక్కలున్నాయి. షర్మిల వైఎస్ కూతురు, జగన్ వైఎస్ కొడుకు. వైఎస్ మీద అభిమానంతో కొందరు నేతలు కాంగ్రెస్ నుంచి వైసీపీకి వెళ్లారు. ఇప్పుడు అలాంటి నేతల్లో కొందరైనా షర్మిల వైపు వస్తారని కాంగ్రెస్ భావిస్తోంది. అది ఎంతవరకు జరుగుతుందనేది చూడాల్సి ఉంది. ఒకవేళ అలా కొందరు నేతలు వస్తే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఎంతో కొంత పెరగొచ్చనే అభిప్రాయం ఉంది. అలా ఓటు బ్యాంకు పెరిగితే అది వైసీపీకి నష్టం చేస్తుందని ప్రతిపక్షాలు లెక్కలేస్తున్నాయి. కానీ అలాగే జరగాలని రూలేం లేదంటోంది వైసీపీ. జగన్ పథకాలతో అనుకూల ఓటు చెక్కు చెదరదని, షర్మిల ఓట్లు చీలిస్తే అవి ప్రతిపక్షాల ఓట్లేనని తేల్చేస్తోంది.
అలా ఓట్లు చీలిస్తే అప్పుడు టీడీపీ జనసేన కూటమికి నష్టం తప్పదని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇలా షర్మిల పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకోకముందే ఆమె రాక తమకు లాభమంటే తమకు లాభమని లెక్కలేస్తున్న పార్టీలు ఆమె పని మొదలుపెట్టాక ఎలా స్పందిస్తాయనేది చూడాలి. రాజకీయాలు ఎప్పుడూ డైనమిక్గానే ఉంటాయి. ఇవాళ ఉన్న లెక్క రేపటికి మారిపోతుంది. ఏపీలో ఎన్నికలకు గట్టిగా 3 నెలల సమయం కూడా లేదు. ఇంత తక్కువ సమయంలో షర్మిల కాంగ్రెస్కు ఎలాంటి ఊపు తేగలరనేది తేలాల్సిన విషయం. షర్మిల చేయాల్సిన పని అంత సులువు కాదు, అలాగని అంత కష్టమూ కాదు. కానీ షర్మిల గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతోందనేది అందరికీ ఆసక్తి రేపుతున్న విషయం. తెలంగాణలో షర్మిల చేసిన రాజకీయం అందరూ చూశారు. కానీ ఇప్పుడు రాజకీయ రంగస్థలం తెలంగాణ నుంచి ఏపీకి మారింది. అక్కడ పార్టీ అధినేతగా ఉన్న షర్మిల ఇక్కడ ఓ జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు. బాధ్యతల్లో తేడా ఉంది. ప్రజల ఆకాంక్షలు వేరుగా ఉంటాయి. ఖచ్చితంగా వ్యూహ రచనలో మార్పు అవసరం. ఆ మాత్రం షర్మిలకు తెలియంది కాదు. కానీ వ్యూహాల్లో ఎలాంటి మార్పులు చేసుకుంటారనేది చూడాల్సి ఉంది. షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తారా లేదా అనే చర్చ జరుగుతోంది. పీసీసీ చీఫ్గా ఆఫీసులో కూర్చొని బాధ్యతలు చక్కబెట్టాల్సి ఉంటుంది. కానీ షర్మిలని కేవలం ఆఫీస్కి పరిమితం చేసే ఆలోచన కాంగ్రెస్కు ఉండకపోవచ్చు. ఒకవేళ పర్యటించాల్సొస్తే ఆమె ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే టీంను సమకూర్చుకోవాల్సి ఉంటుంది. పీసీసీ కార్యవర్గం కూర్పులో షర్మిల ఆలోచనలేంటి, దానికి హైకమాండ్ ఎలాంటి సూచనలు ఇస్తుందనే విషయం కూడా కీలకమే. పార్టీని క్రియాశీలం చేయడం, బలమైన నేతల్ని గుర్తించడం, అభ్యర్థులు ఉన్నారా లేదా అని చూడడం, టికెట్ల పంపిణీ, ఎన్నికల ప్రచారం, ఇలా షర్మిలకు అన్నీ పెద్ద బాధ్యతలే ఉన్నాయి. క్రికెట్ పరిభాషలో చెప్పాలంటే టెస్ట్ మ్యాచ్నే టీ20లా ఆడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మరి ఇంతటి చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని ప్రస్తుత పరిస్థితుల్లో షర్మిల ఎలా ముందుకు నడిపిస్తారనేది తేలాల్సి ఉంది. ఇదేం ఆషామాషీ టాస్క్ కాదు, చాలా జాగ్రత్తగా చేయాల్సిన వ్యవహారం అనే వాదన ఉంది. తాను చిత్తశుద్ధితో పనిచేసుకుంటూ పోతానని, ఫలితం అదే వస్తుందనే భావనతో షర్మిల ఉన్నారనే అభిప్రాయం లేకపోలేదు. ఇప్పటికే షర్మిలకు పార్టీ పరిస్థితిపై అవగాహన ఉందని, ఎప్పటికప్పుడు హైకమాండ్ గైడెన్స్ కూడా ఉంటుందని ఏపీ కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ ఎంత పెరుగుతుందనే విషయం కంటే ఓ రాజకీయ పార్టీగా కాంగ్రెస్ ఎంత చురుగ్గా మారుతుందనేది ముఖ్యమంటున్నారు విశ్లేషకులు. ఒక్కసారి పార్టీ యాక్టివేట్ అయితే మెల్లగా అయినా ఓటు బ్యాంక్ పెరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనే పరిస్థితి ఇప్పుడుంది. కానీ షర్మిల పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నాక ఆ పరిస్థితి మారుతుందనే లెక్కైతే హైకమాండ్ వేసుకునే ఉంటుందని చెబుతున్నారు. మరి హైకమాండ్ అసలు లెక్కేంటి, షర్మిల రాజకీయ వ్యూహం ఏంటి అనేది రాబోయే రోజుల్లో తేలనుంది.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.